ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు ఏడవ రాశి Thula Rasi వారి జ్యోతిష్యం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని lakota prasna sastram అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఆగస్టు నెల శ్రావణ మాసం ఎలా ఉందో, శ్రావణ పౌర్ణమి ఘడియ, అలాగే మా జంధ్యాల పౌర్ణమి ఘడియ, అలాగే మరి జ్యోతిష్య బలం చూడాలంటే మాత్రం ఋషి పంచమి ఘడియ ఎలా ఉందో చూద్దామండి. Thula Rasi వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. వారి జాతకంలో గురు మహాదశ చాలా మంచిగా గవ్వలు పడ్డాయండి. వారి ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. అలాగే మాత్రం వృత్తి వ్యాపార విషయంలో వృద్ధి కాలేని వారు వృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే రుణ చిక్కులు ఉన్న వారికి రుణ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఒకటి పోతే ఒకటి బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉంటాయండి. అలాగే మాత్రం భార్యాభర్తల కుటుంబ స్థానంలో మాత్రం కొన్ని అవాంతరాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మనస్పర్ధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎన్ని మనస్పర్ధాలు వచ్చినా మాత్రం ఓపిక చాలా అవసరం ఉంటుంది. చిత్రా నక్షత్రం వారికి శుభయోగాలు ఉంటాయండి. స్వాతి నక్షత్రం వారికి కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ముఖ్యంగా మాత్రం విశాఖ నక్షత్రం వారికి విపత్కరమైన పరిస్థితి వస్తుందండి. విశాఖ నక్షత్రం వారు అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. స్వాతి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం వారు కూడా దుర్గమాతను పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే షిరిడి సాయిబాబా సందర్శన చేయటం, మంత్రాలయం రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం మంచిది. చిత్రా నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం మంచిదండి. తొమ్మిది వారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం మూలంగా వివాహ విషయంలో కలిసి వస్తుంది, సంతాన విషయంలో కలిసి వస్తుంది, కళ్యాణ దోషాలుంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే సర్పదోషాలుంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. నాగదోషం ఉంటే తొలగిపోతుంది. బాలరిష్ట దోషం ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. మంగళవారం అనుకూలం ఉంటుంది, గురువారం అనుకూలం ఉంటుంది వారి జాతక బలంలో. ముఖ్యంగా వీరు మంగళవారం మాత్రం అప్పు తీసుకోవద్దు, ఇవ్వద్దండి. రెండవది అమావాస్య ఘడియల మాత్రం కొత్త పనులు మాత్రం మొదలు పెట్టవద్దు. వీరి జాతకంలో నరఘోష నరదిష్టి అధికం ఉంటుంది మాత్రం. కాబట్టి బూడిద గుమ్మడికాయ మాత్రం ఇంటి ముందర పచ్చని వస్త్రంతో కట్టడం చాలా వరకు మంచిదండి. రెండవది బలి గుమ్మడికాయ మాత్రం దాన్ని పలగొట్టి మాత్రం స్త్రీలు కాదండి, పురుషులు మాత్రమే. ఎవరైనా మర్చిపోయి స్త్రీలు కొట్టారు మంచిది కాదు, చాలా అశుభమవుతుంది. పురుషులు మాత్రం బలి గుమ్మడికాయ పగలగొట్టి గడప కాడ అటొకటి ఇటొకటి పెట్టడం చాలా మంచిది. పెట్టి పసుపు కుంకుమ చల్లి దాని మీద అగరబత్తులు అంటిస్తే చాలా వరకు మంచిది. అగరబత్తులు ముట్టిస్తే చాలా వరకు మంచిది. అలా చేయటం మూలంగా ఇంటి మీద నరఘోష నరదిష్టి అనేది వెళ్ళిపోతుందండి. ముఖ్యంగా కూష్మాండ బలిహారణ అన్నట్టు ఉంటుందండి. అంటే ఒక ఇంటి మీద ఒక చెడు ఉన్నదనే దాన్ని బలిచ్చినట్టు అవుతుంది, తీసి పడేసినట్టు అవుతుంది. వారికి చాలా సర్వ శుభాలు కలుగుతాయి. తెలిస్తే స్వతహాగా చేయి మీద చేర్చండి, లేకుంటే మాత్రం సద్బ్రాహ్మణులతో లేదా ఆ పనితో అలవాటు ఉన్నవారితో చేయించడం మంచిది. ఈ రాశి వారి జాతకంలో నిరుద్యో నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం పర్మనెంట్ కాని వారు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. టెంపరీగా పనిచేసే వారి పని ఒత్తిడి తగ్గే అవకాశం ఉంటుంది. అధికారులతో మాత్రం మంచి యోగ బలం ఉంటుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి.
రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. ఐదవ సంఖ్య కూడా వీరికి అనుకూలించే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసేవారికి కొన్ని అవంతరాలు, చిక్కులు, చికాకులు కలుగుతాయండి. అని పూల వ్యాపారం చేసేవారు, సుగంధ ద్రవ్యాల వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర వ్యాపారం, ధనధాన్య వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లిక్కర్ వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గృహ నిర్మాణం చేయాలనుకునే వారు కొన్ని ఆటంకాలు తప్పవండి. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఆటంకాలు తప్పవు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు. వారి జాతక బలానికి కళాకారులకు మాత్రం కళామ తల్లి మాత్రం సహకారం చేసే అవకాశం ఉంటుంది. నిర్మాతల డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నటీనటులు కావచ్చు. అలాగే వారి జాతక బలంలో సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, గాయని గాయకులు చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వారంలో మంగళ, గురు, శుక్రవారం మంచిదండి. అన్ని దిక్కులు మంచిది. వీరికి ఉత్తరం, దక్షిణం చాలా మంచిదండి వీరి జాతక బలానికి. కలిసి రాని సైడ్ అయితే నైరుతి సైడ్ మాత్రం కలిసి రాదు వీరి జాతక బలానికి. వస్త్రాలు, అన్ని వస్త్రాలు మంచిదే. ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరి జ్యోతిష బలానికి బంగారు వర్ణం వస్త్రం మాత్రం కలిసి రాదు. అన్ని వస్త్రాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. రాజకీయ రంగంలో ఉన్న వారికి తిరుగు ఉండదు వీరి పేరు మీద. కానీ మాత్రం ఎక్కడ పోయినా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఏ ఏ పార్టీలో ఉన్నా సరే మాత్రం వారి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం నరఘోష అధికంగా ఉంటుంది వీరి జాతక బలానికి. ఆ నరఘోష వెళ్ళిపోవడానికి మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరభద్రుడికి పూజ చేయడం చాలా మంచిది. ఆ శివుడి జటాజుటంలో వచ్చిన వీరభద్రుడు కూడా ఉంటాడు శివరూపంలో. కరెక్ట్ మాత్రం వీరభద్రుడిని పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే మల్లన్న స్వామిని కూడా పూజ చేయడం చాలా మంచిది. అది శివుడు ఆజ్ఞతోనే ఉన్న దేవతలు, రుద్రమూర్తులు, వారికి పూజ చేయటం మంచిది. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే ఎనిమిది గవ్వలు పడ్డాయి thula Rasi వారి పేరు మీద. మూడవసారి గవ్వలేస్తే ఇంకా ఐదు గవ్వలు పడ్డాయండి. వీరికి ఐదవ సంఖ్య వదిలిపెట్టట్లేదండి. జాతక బలంలో చూడాలంటే మాత్రం వైద్య రంగంలో ఉన్నవారికి, విద్యా రంగంలో ఉన్నవారికి, బోధన రంగంలో ఉన్నవారికి, కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి, షేర్ మార్కెట్ రంగం, స్టాక్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, బిజినెస్ పర బిజినెస్ వ్యాపారం చేసేవారికి, వడ్డీ వ్యాపారస్తులకు, బ్యాంకు ఉద్యోగం చేసేవారికి, లావాదేవీలు చేసేవారికి, భూమికి సంబంధించిన వారికి, ఎంఆర్ఓ సంస్థ సంస్థ సంబంధించిన వారికి, ఎంఆర్ఓ ఉద్యోగం చేస్తున్న వారికి, అలాగే ఆర్డీఓ ఉద్యోగం చేస్తున్న వారికి మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నర్సరీ రంగంలో ఉన్న వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అని ముఖ్యంగా ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం చేసే పని మాత్రం కత్తి మీద సాము లెక్క ఉంటుందండి. ప్రతి పని మాత్రం పోటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇంట్లో కొద్ది వరకు ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. నమ్మిన వారు ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాశివారు సామాన్యంగా ఎవరికి నమ్మరు, నమ్మినట్టే ఉంటారు, మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. మీరు జ్యోతిష్యంలో నమ్మినంటే ప్రాణమిస్తారు, నమ్మలేదంటే ఒకసారి మోసపోయినంటే రెండోసారి అస్సలు నమ్మరు. అసంటి స్వభావం ఉంటుంది, మొండి స్వభావం ఉంటుంది.
గుణం భోళా గుణం ఉంటుంది, కానీ తొందరపాటు నిర్ణయాలు కూడా ఎక్కువ ఉంటాయి thula rasi వారి జాతకంలో. ఇప్పుడు నడుస్తున్న ఘడియ మంచిగా ఉన్నాయి. గవ్వలు చూడాలంటే అండి మొదట మూడు గవ్వలు పడ్డాయి, తర్వాత ఐదు గవ్వలు, ఇంకా ఐదు గవ్వలు, పదమూడు గవ్వలు పడ్డాయి. ఒకటి సూర్యమహారదశ, రెండవది గురు మహారదశ. అంటే మంత్రి వీరే, రాజు వీరే, బంటు వీరే, మూడు రకాలు ఉండే అవకాశం ఉన్నది వీరి జాతక బలానికి. అంటే వీరికి వీరే రాజు అవుతారు, వీరికి వీరే మంత్రి అవుతారు, వీరికి వీరే బంట అవుతారు. సొంత బుద్ధి ఆలోచన మీద నడిచే అవకాశాలు ఉంటాయండి. స్వయం కృషి మీద బాగుపడే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా విదేశానం వేరే దేశం వేరే రాష్ట్రం పోవాలనుకునేవారు టైం తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. అలాగే వివాహ కళ్యాణ శుభకార్యాలు చేయాలనుకునేవారు కూడా నిదానంగా చేయటం మంచిది. మంచి ముహూర్తాలు నడుస్తున్నాయి. అలాగే మాత్రం గ్రహకాల టైంలో చూడాలంటే మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి. శ్రావణ మాస ఘడియలు మాత్రం పౌర్ణమి టైంలో మాత్రం మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. సోదరి సోదరుల సహకారం ఉంటుంది. మిత్ర సన్మిత్ర ప్రాప్తి వస్తూ ఉంటుంది. ఆకస్మిక ధనం మీరు చేతికి అందే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆ పరమేశ్వరుడికి పూజ చేయటం చాలా మంచిది. ఏకాదశి, మాస శివరాత్రి, అలాగే వీరి జాతకానికి సోమవారం పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే thula rasi వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.